సాధించలేరు ఈటలన్న పోరుదారిని. అరే కుట్టలు ఎన్ని చేసినా కష్టాల పాలు చేసినా దాచలేరు ఈటెలన్న పోరు చరితని. అరే యుద్ధ రంగముల గెలిచిన ఉద్యమాల పొద్దురా, సిద్ధమయ్యి నిలబడితే అడ్డవడుంటాడురా. ఈ మట్టి తల్లి కన్న విప్లవాల తొలి పొద్దురా. జయ హో ఈటెల బహుజనులకు కోటల, జయ హో ఈటెల దొరల పైన బాకుల, జయ హో ఈటెల మన తెలంగాణ పోవల, జయ హో ఈటెల మన బహుజనులకు బాటల.
భారత్ మాతా కీ
జై.
అన్న మంచి ఈడు ఇంకా ఇంకా మంచి పాట
కాలం టైం టైం.
మొన్న నిన్న పాట రిలీజ్ చేసిన చెప్పురా. నేను అన్నం తెచ్చి మీ అందరికి అందుబాటులో పెడితే మీకు ఫస్ట్ అన్నకు సేవ చేసుకోరు దక్కన
బ్రతుకే ఒక యుద్ధం చావోరే ఓ చూద్దాం, బరిగీసి కొట్లాడైనా సాధించేద్దాం. సమరానికి సిద్ధం సై అంటూ గర్జిద్దాం, సమస్య ఏదైనా గాని ఛేదించేద్దాం. పుడమి తల్లి ముందు మన బాధ కాదు ఎక్కువ, కన్న తల్లి నొప్పుల పోరాటమందు తక్కువ.
వచ్చాను ఊరుగల్లు మనం
పుట్టుక ఒకసారే గెలిచేద్దాం ఈ జీవితం, బ్రతుకే ఒక యుద్ధం చావోరే ఓ చూద్దాం, బరిగీసి కొట్లాడైనా సాధించేద్దాం.
ఇలా మనం లేం, ఈ పాటలో మనం ఉన్నాం. ఇంకా అన్న ఇంకో తమ్ముడు వీడు భిక్షపతి గోల్కొండ వరంగల్. ఈ తరంలో ఈ తమ్ముడు ఈ తమ్ముడు ఇంకొకటి సందీప్ అని ఒక పిల్లవాడు చచ్చిపోతాడు పంపించింది. అద్భుతంగా పాడే పిల్లలు. రేపు ఒక పాట కొంచెం పాడాలి. ఇంకా నీకు ఇంకెక్కడ వస్తుంది అవకాశం అన్న దగ్గర కాకపోతే
ఓరుగల్లు వనం కొత్త చిగురు తొడిగెనో, చిగురాకు తొడిగెనో, నింగి వంగి ఆ కొమ్మల ముద్దులాడెనో, ముచ్చటలాడెనో, బీడు భూమి ఎదల మీద పూలు పూసెనో, అవి పరిమళించెనో, ఆ పరిమళాలు తీసుకెళ్ళగాలి వచ్చెనో, చేయూతనిచ్చెనో. రాలిన పువ్వులు కొన్ని రాగమెత్తుతుంటే, రాలిన పువ్వులు కొన్ని రాగమెత్తుతుంటే, పూసిన పువ్వులు అన్ని పోరుకు సై అంటే, ఓరుగల్లు వనం కొత్త చిగురు తొడిగెనో, చిగురాకు తొడిగెనో, నింగి వంగి ఆ కొమ్మల ముద్దులాడెనో, ముచ్చటలాడెనో. అన్నా
ఎందుకురా ఏదైనా నాకు విషయం తెలుస్తుంది అన్నకు. మీరేంది చెప్పురి, నేనేది అన్నకు తెలుసు.
మా బాధ్యత కదన్నా.
అన్న అన్న.
బాబన్న.